శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతీ స్వామినే నమః. శ్రీ బ్రహ్మసూత్ర పార్వతి రాజరాజేశ్వర స్వామినే నమః. మేడ్చల్ జిల్లాలోని అత్వలి అనే గ్రామంలో స్వయంభూగా వేయించేసి ఉన్నటువంటి స్వామివారు శ్రీ బ్రహ్మసూత్ర పార్వతి రాజరాజేశ్వర స్వామివారు. మరి లోపల గణపతి, అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్యుడు, రాజరాజేశ్వర స్వామి. మరి భక్తులారా, మీరు ఈ మేడ్చల్ ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక్కసారి ఈ బ్రహ్మసూత్ర రాజన్నను దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలని మనస్ఫూర్తి వేడుకుంటూ, ఎందుకంటే చాలా విశేషమైనటువంటి దేవాలయం ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఎంతో మందికి కూడా జనులందరూ కూడా కోరికలు తీర్చినటువంటి కొంగు బంగారం అవుతున్నటువంటి రాజన్న. మరి మీ అందరూ కూడా సదా స్వామివారిని సేవించుకోవాలని మనస్ఫూర్తి వేడుకుంటూ ఓం నమః శివాయ. జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతీ స్వామి భగవానికి జై. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. అత్వెల్లి గ్రామం నందు వెలిసినటువంటి బ్రహ్మసూత్ర రాజా ఆలయానికి యొక్క పరిచయం చేస్తున్న మహాభాగ్యం నాకు కల్పించినందుకు ఆ శివయ్యకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక అద్భుతమైన ఆలయము. ఎన్నో ఏళ్ళ నుంచి ఎండలో ఎండుతూ వానలో తడుస్తూ ఉన్నటువంటి శివలింగాన్ని ఒక భక్తుని యొక్క మహా అనుగ్రహంతో, ఆ భక్తుడే మా ఊరి మల్లేశన్న గారు, ఆయన యొక్క అనుగ్రహంతో ఈ ఆలయం ఒక అద్భుతమైన ఆలయంగా రూపుదిద్దుకోవడం. దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి అంటే, ముందు ఒక చక్కని చెరువు, తర్వాత చుట్టూ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం. ఒక్కసారి దేవాలయాన్ని సందర్శించిన ప్రతి ఒక్క భక్తుడు కూడా తన్మయత్వాన్ని పొందుతాడు. అంతటి పవిత్రత స్థల పురాణానికి ఉంది. ఇక్కడ మీరు దర్శించి ఆ యొక్క స్వామివారి కృపకి మీరు అనుగ్రహం కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ వైబ్రేషన్స్ తోటి తప్పనిసరిగా మీరే 10 మందికి తన యొక్క మంచిని పంచాలనే కోరిక మీకు కలుగుతుంది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి దేవాలయం ఇది. ఇక్కడ తప్పకుండా మీరందరూ కూడా దర్శించాలని. మేడ్చల్కి అతి సమీపంలో ఉన్నటువంటి అత్వెల్లి గ్రామంలో నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా విశిష్టత ఏంటంటే ఎక్కడా లేనటువంటి విధంగా 4 ద్వారాలతోటి ఉన్నటువంటి ఈ స్థలం కాబట్టి దీన్ని దక్షిణ కాశీగా పేరు ప్రసిద్ధి గాంచుతుంది. అనేక మంది భక్తులు శివరాత్రి రోజు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మహోన్నతమైన వ్యక్తిత్వం గలటువంటి అంశంలో ఏంటంటే ప్రతి ఒక్క భక్తుని కూడా అభిషేకం చేసే అవకాశం మేము కల్పిస్తాం. చాలా ఓపికతోటి స్వామివారి దర్శనం చేసుకోవాలన్న వాళ్ళు ఆ రోజు శివరాత్రి నాడు స్వామివారికి జలాభిషేకం చేయలేకపోతామనే బాధతో ఉంటారు. అలాంటి అవకాశం ఇక్కడ ఉండనే ఉండదు. ఎంతమంది భక్తులు వచ్చినా అంతమందికి సేవ చేయడానికి మా గ్రామస్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తలుగా ఉన్నటువంటి వ్యక్తులు సదా శివయ్య సేవలో తరిస్తూ మీ అందరికీ కూడా ఇక్కడ రావాలని, ఇక్కడ దర్శించుకొని ఆ శివుని యొక్క కృపకి మీరు పాత్రులు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.